Sir నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మహానాడు అనేది తెలుగుదేశం పార్టీలో చాలా పవిత్రమైన, అంటే ప్రత్యేకమైన కార్యక్రమం. అలాంటిది ఈసారి ఆ కార్యక్రమాన్ని, ఆ మహానాడు అనే కార్యక్రమాన్ని రాయలసీమలోకి పెట్టడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు?
ఒకటి, మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఇప్పటి వరకు అనేక ప్రాంతాల్లో మనం చూసుకుంటే తెలంగాణలో కావచ్చు, అదేవిధంగా కోస్తాంధ్రలో, రాయలసీమ అనేక ప్రాంతాల్లో పెట్టడం జరిగింది. తిరుపతి, విజయవాడ, వైజాగ్, మళ్ళీ అదేవిధంగా హైదరాబాద్ గండికోట దగ్గర, ఇలాగ వేరియస్ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దగ్గర పరిస్థితులకు అనుకూలంగా పెట్టడం జరిగింది. ఈసారి ఒక మహానాడు అనేది ఒక పండుగ వాతావరణంలో జరపాలని పార్టీ అధినాయకత్వం అనేది నిర్ణయించడం జరిగింది. దాని పొలిట్ బ్యూరో సమావేశంలో అది ఈసారి 3 రోజుల పండగ, 27, 28, 29 3 రోజుల పండగ మహానాడుని చేయాలని చెప్పి నిర్ణయించారు. ఈ పండుగలో ఏంటంటే మహానాడులో మేజర్గా మనం చూసినట్లయితే ఒకటే బేస్గా పెట్టుకోన్నారు. మనం చేసే అభివృద్ధిని, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలని, అదేవిధంగా వైసీపీ చేసే విష ప్రచారాల్ని అన్నిట్లో జనాల్లోకి తీసుకొని వెళ్ళాలి గట్టిగా అనే ఉద్దేశంతో ఈరోజు ఈ మహానాడు అనేది జరగడం జరిగింది. దీంట్లో 2 రోజులు తీర్మానాలు ప్రవేశపెట్టడం, మూడో రోజు భారీ బహిరంగ సభ పెట్టడం, ఇవన్నీ జరుగుతుంది. దీంట్లో మనం ఒకటి చూసినట్లయితే ఈసారి పార్టీలో ఎన్నో వినూత్నమైన మార్పులు ఈ మహానాడు ద్వారా రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీరు అడిగారు రాయలసీమలో అని, తెలుగుదేశం పార్టీ పెట్టిన నాటి నుండి రాయలసీమలో తెలుగుదేశం పార్టీని ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. 2019లో మాత్రం ఒక ఘోర పరాజయాన్ని పార్టీ చవిచూసింది. ఆనాడేంటంటే పార్టీతో పాటు పార్టీ కార్యకర్తలు కూడా ఎన్నో కష్టాలు పడ్డారు. ఎదురుగా ఒక నియంతున్నాడు, ఆ నియంత ఇటు పక్కకు వస్తే ప్రశ్నిస్తే చంపేస్తున్నాడు. ఇలాంటివి ఎన్నో ఉన్నా కానీ ప్రజలు 5 ఏళ్ళు ఆ నియంత పైన తిరుగులేని పోరాటం, రాజీ లేని పోరాటం చేశారు. అదేవిధంగా వాళ్ళు గెలవడమే కాకుండా ప్రజల్ని గెలిపించారు. ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లేసి తెలుగుదేశం పార్టీకి పాలన పగ్గాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత ముఖ్యంగా రాయలసీమకు సంబంధించి గతంలో chandrababu naidu గారు, లోకేష్ గారు అనేక సందర్భాలు రాయలసీమ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. 2014లో నుంచి 19 వరకు ఆనాడు మాకు తక్కువ స్థానాలు ఇచ్చినా కానీ మేము రాయలసీమని ప్రత్యేకంగా తీసుకొని అభివృద్ధి చేసాం. 2019లో ఓడిపోయాం. మళ్ళీ మాకు అదే విధమైన మంచి స్థానాలు మాకు ఇవ్వగలిగితే ఖచ్చితంగా రాయలసీమ రూపురేఖలు మార్చేదానికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది. ఎందుకంటే ఈ రాయలసీమలో మెజారిటీ ఆఫ్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, అది హంద్రీనీవా కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, గొల్లపల్లి రిజర్వాయర్ కావచ్చు, ఎన్నో ప్రాజెక్టులకి రూపకల్పన చేసింది, పూర్తి చేసింది, పనులు వేగవంతం చేసింది అది ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పడం జరిగింది. ఈ రోజు దాన్నంతా అక్కడ రాయలసీమ ప్రజలకు తెలియజెప్పడం కోసం, అదేవిధంగా ఆ గడ్డపై నిలబడి దేవుని తొలి గడప కడప, అలాంటి గడపపై నిలబడి ఈరోజు రాష్ట్రం మొత్తానికి ఒక విజన్ని ప్రజల ముందు పెట్టడానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చేసే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకొని వెళ్ళడానికి అది ఒక వేదికగా భావిస్తూ ఉన్నాం. ఇంకొకటి, రాయలసీమకి తెలుగుదేశం పార్టీకి మనం అన్నట్టు విడదీయరాని బంధం. ఎందుకంటే 1947 నుంచి 1982 వరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు, రాష్ట్ర మంత్రులు అయ్యారు రాయలసీమ నుంచి. కానీ రాయలసీమకి గుక్క నీళ్ళు ఇవ్వాలని ఏ నాయకుడు ఆలోచించలేదు. ఎవరన్నా ఆలోచించారా అంటే అది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మాత్రమే. ఆనాడు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత తొలిసారి తెలుగు గంగను పారించి, తొలిసారి తెలుగు నేలపైన గంగను పారించిన అపర భగీరథుడు ఎన్టీ రామారావు. ఆ విధంగా ఆ రోజు రాయలసీమకు ఉండే తాగు సాగునీరు, అదేవిధంగా చెన్నైకి తాగునీరు అందించడం జరిగింది. ఆ తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టులకు, అదేవిధంగా కత్తి పట్టుకునే నుంచి కలం వైపు మళ్ళించింది. అదేవిధంగా ఈరోజు రాయలసీమలో మనం చూసుకుంటే ఉద్యానవన పంటలు కావచ్చు, ఎన్నో చేసింది తెలుగుదేశం పార్టీ. ఇవన్నీ చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నారు రాయలసీమ ప్రజలకు. గతంలో చూసుకుంటే అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా ఆనాడు సెంట్రల్ యూనివర్సిటీని అనంతపురంలో పెట్టడం జరిగింది. కర్నూలులో వచ్చి మన ఉర్దూ యూనివర్సిటీని పెట్టడం, ఐఐటి ఐజార్ని తిరుపతి దగ్గర చిత్తూరు జిల్లాలో పెట్టడం. ఈ విధంగా అభివృద్ధి వికేంద్రీకరణ చేసుకుంటూ రాయలసీమ అభివృద్ధి కట్టుబడి పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజు మనం చూసుకుంటే మొన్న ఎల్జీ, ఈ రోజు రెన్యూ పవర్, ఇవన్నీ మొన్న వచ్చి 5,000 కోట్లు, ఈరోజు 22,000 కోట్లు, ఇలాంటి పెట్టుబడులు కూడా రాయలసీమకు తీసుకొని వస్తున్నారు. ఇది రాయలసీమ ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే రాయలసీమ ప్రజలకు నిజంగా రతనాలు లాంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు నీళ్ళు అందిస్తే బంగారాన్ని పండిస్తారు పంట పొలాల్లో. అదేవిధంగా అక్కడ యువతకి మనం ఉపాధి చూపించగలిగితే వాళ్ళు ప్రపంచానికే వెలుగవుతారని నమ్మి ఆ సిద్ధాంతాలతో పనిచేస్తుంది. నేడు అదేవిధంగా చేస్తూ ఉన్నారు. ఇది రాయలసీమ గడ్డపై నుంచి ప్రతి ఒక్కరికి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు లోకేష్ గారు కావచ్చు, chandrababu naidu గారు కావచ్చు, మహానాడిని అక్కడ నుంచి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పుకుంటున్నా నా కంచుకోట రాయలసీమ అని అది బద్దలయ్యింది ఆల్రెడీ 2024లో, ఇంకా నీకు రాయలసీమలో కూడా భవిష్యత్తు లేదు అని చెప్పడానికి మహానాడు వేదిక కాబోతూ ఉంది. ఇదే విధంగా ఒక కొత్త పార్టీలో ఒక కొత్త నాయకత్వాన్ని తీసుకొని రావడానికి ఒక పునాది కాబోతూ ఉంది మహానాడు అని భావిస్తున్నాం. పార్టీలో ఒక నూతన మార్పులకి మహానాడు భాగం కాబోతుంది. ఖచ్చితంగా ఈ మహానాడు నుంచి అనేకమైన మార్పులు పార్టీలో, అదేవిధంగా రాష్ట్రంలో మనం చూడబోతూ ఉన్నాం. ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం, సంస్కరణలు, అదేవిధంగా రేపు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఈరోజు రూపకల్పన చేసి మహానాడు వేదికగా ఒక తీర్మానాలు చేసుకుని ముందుకెళ్తారని నేను తెలియజేసుకుంటున్నాను.
అంటే మరి ఈ మహానాడు కార్యక్రమం ద్వారా రాయలసీమ ప్రజలకు ఏమైనా హామీలు ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఆల్రెడీ రాయలసీమ అభివృద్ధి తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. నాడు నేడు జరుగుతూ ఉంది కూడా. ఈ రోజు కూడా చూసాం. రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించి 22,000 కోట్ల ప్రాజెక్టు అనంతపురం జిల్లాలో పెట్టారు. మొన్న 5,000 కోట్ల ప్రాజెక్టు ఎల్జీ ఎలక్ట్రానిక్స్ వస్తే అది ఎక్కడ పెట్టారు? చిత్తూరు జిల్లాలో పెట్టారు. ఈ విధంగా రాయలసీమ అభివృద్ధి కట్టుబడి పనిచేస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. ఏదైతే గతంలో మిషన్ రాయలసీమ అన్నారో ఇది ఈరోజు సాకారం చేస్తూ ఉన్నారు. రాయలసీమలో యువతకి రాయలసీమలోనే ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపించడానికి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా రాయలసీమలో మేజర్గా ఎప్పుడెప్పటి నుంచో ఉన్న పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేయడానికి తెలుగుదేశం పార్టీ సంసిద్ధంగా ఉంది. ఆల్రెడీ హంద్రీనీవాకి 4,000 కోట్లకు పైగా గతంలో కేటాయించారు 2014, నేడు కూడా 3,700 కోట్ల దాకా దాదాపుగా కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే జూలైకంతా హంద్రీనీవా పూర్తి చేసి రాయలసీమలను సస్యశ్యామలం చేయడానికి పూనుకున్నారు chandrababu naidu గారు. అదేవిధంగా గాలేరు నగరి కావచ్చు, ఏవైతే బ్రాంచ్ కెనాల్స్ ఉన్నాయో కూడా పెండింగ్ అన్ని పూర్తి చేసి, ఆవుకు టన్నల్ లాంటివి కావచ్చు, అన్నింటినీ పర్ఫెక్ట్గా పూర్తి చేసి నీళ్లు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా రాయలసీమని ఒక హార్టికల్చరల్ హబ్గా తయారు చేయడానికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తూ ఉంది. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి డ్రిప్ పైన సబ్సిడీ ఎత్తేస్తే మళ్ళీ ఆ డ్రిప్ పైన సబ్సిడీని పునరుద్ధరించారు. ఈ విధంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు, చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా రాయలసీమ ప్రజల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ నిరంతరం కృషి చేస్తుంది.
Thanks అండి.